Good morning. ఈరోజు పంచతంత్రం ముప్పై మూడో భాగంలో పిట్టపోరు పిల్లి తీర్పు అనేటువంటి కథను చూద్దాం. పూర్వం వింధ్య పర్వతాల మీద ఓ చెట్టు త్వరలో ఓ పక్షి నివసిస్తుందన్నమాట. దాని పేరు కపింజలం. అది ఆహారం వెతుక్కుంటూ పొద్దున్నే బయలుదేరి సాయంత్రానికి గూటికి వస్తుండేది ప్రతిరోజు. ఎప్పటిలాగే ఓ రోజు పొద్దున్నే బయలుదేరింది. సాయంత్రం అవుతుంది, గూటికి చేరదాం అనుకుని బయలుదేరింది. ఓ దారిలో వస్తుండగా పెద్ద వర్షం కుండపోతగా కురిసింది. ఆ వర్షానికి తడిసి ముద్దయిపోయి ఏం చేయాలో తెలియక ఎగరలేక రెక్కలు తడిసిపోవడం వలన ఓ చెట్టు కొమ్మను కూర్చుని ఉండిపోయింది. వర్షానికి అదే సమయంలో తడుస్తూ పరుగు పరుగున వింధ్య పర్వతం మీద నుంచి చెట్టు దగ్గరికి వచ్చింది ఒక కుందేలు. దాని పేరు దీర్ఘకర్ణుడు. చెట్టు త్వరను గమనించి, అమ్మయ్య ఖాళీగా ఉందిరా బాబు, నా అదృష్టం, త్వరలోకి దూకి వర్షం నుంచి తప్పించుకుని వెచ్చగా హాయిగా పడుకోవచ్చని పడుకుంది. చీకటిగా ఉండడం వలన కొంచెం సేపు పోయిన తర్వాత అలా నెమ్మది నెమ్మదిగా పక్షి గూటికి చేరుకుంది. అర్ధరాత్రి అయ్యేటప్పుడు త్వరలోకి ఆత్రంగా వెళ్దామని అనుకునేటప్పటికి కుందేలు అడ్డుగా కనిపించింది. పక్షికి చిర్రెత్తుకొచ్చింది. పొడిచి పొడిచి లేపింది. లేపితే కుందేలు ఎవరు అంటూ లేచింది. ఏంటి నా ఇంట్లో పడుకుని నన్నే ఎవరంటావా, లే నువ్వు ఇక్కడి నుంచి అని చెప్పి, చూడు ఎలా పడుకున్నావు మహారాజులాగా అని కోపగించుకుంది పక్షి అని బయటికి పోంది. అప్పుడు కుందేలుంది, నేను వెళ్ళను, ఏం చేస్తావో చేసుకో అని. చంపేస్తాను, నా సంగతి సరి సరిగ్గా తెలియదు నీకు, చిన్న పక్షిని అనుకుంటున్నావేమో అని. అంటే అది నీ వల్ల వదిలే, బావులు కానీ చెరువులు కానీ చెట్లు కానీ ఎవరు ముందు ఆక్రమించుకుంటే వాళ్ళవే, నీకంటే ముందు నేను వచ్చాను కాబట్టి ఇది నాది, బయటికి పోను, కావాలంటే నీ దిక్కున్న చోట చెప్పుకో అంది కుందేలు. వర్షంలో ఎక్కడ పోయి తలదాచుకుంటాను అనుకుని అనుకుని పక్షి అనుకు అనుకుని ఎందుకులే దీంతో గొడవ ఆడకూడదు, తెలివిగా తప్పించుకోవాలని, ఈ రాత్రి తగుందుకు కానీ నీతో పాటు నేను కూడా ఉంటాను, తెల్లారే వరకు నన్ను ఇక్కడ ఉండని, తెల్లారిన తర్వాత తగువు తీర్చుకుందాం అంది పక్షి. కుందేలు సరే అలా అన్నావు బాగుంది, పడుకో అయితే రాత్రి, పొద్దున్నే మాత్రం వెళ్ళి తగు తీర్చుకుందాం అంది. బాగా అలసిపోయింది కాబట్టి పక్షి కూడా పడుకుంది. తెల్లారి లేచేటప్పటికి పక్షి ముందు లేచి లేలే పద తగు తీర్చుకుందాం అని కుందేలుని లేపింది. అప్పుడు తగు ఎవరు తీరుస్తారని అడిగింది కుందేలు. నాకు తెలిసి నర్మదా నది ఒడ్డున ఓ ముసలి పిల్లి ఉంది, దాని పేరు దధికర్ణుడు. వ్యవహార జ్ఞానంలో జ్ఞానంలో దానికన్నా తెలివైన వాళ్ళు ఎవరు లేరు మన ప్రాంతంలో, అలాగే పెద్దది కాబట్టి మంచి అనుభవం కూడా ఉంది, దాని దగ్గరికి వెళ్దాం. సరే అంది కుందేలు.
రెండు పిల్లి దగ్గరకు వచ్చాయి. తగు అంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పాయి. చెప్పి పెద్దానివి కదా, సరైన తీర్పు ఇవ్వు నువ్వు అన్నాయి. ముసలి పిల్లి చాటుగా నవ్వుకుంటూ, అదృష్టం భలే కలిసి వచ్చింది నాకు, నడిచి కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టడం అంటే ఇదే, కాలు కదపకుండానే ఆహారం వెతుక్కుంటూ వచ్చింది నా దగ్గరికి, ఇది గత జన్మలో నేను చేసుకున్న పుణ్యం, రెండింటినీ కూడా చంపి తినేస్తే సరిపోతుంది అనుకుంది. అనుకుని మీరు గట్టు మీద కూర్చుని, మీరు దాకా నుంచి ఏదో చెప్తున్నారు కానీ నాకు ఏది వినిపించడం లేదు, ముసలిదాన్ని అయిపోయాను కదా, చెవులు సరిగ్గా పనిచేయడం లేదు, అందుకని ఓ పని చేయండి, మీ ఇద్దరూ నా దగ్గరగా వచ్చి నా చెవుల్లో నోరు పెట్టి గట్టిగా అరవండి అంది. వింటాను, అప్పుడు మీ గొడవ ఏంటో అర్థమవుతుంది అని అని రెండు మూడు రోజుల పాటు వీటిని రెండింటిని తృప్తిగా తినేయచ్చు అనుకుంది. కుందేలు పక్షి కూడా రెండు చెవుల దగ్గరకు వచ్చి చెవుల దగ్గర నోరు పెట్టి చెప్పబోతున్నాయి. వెంటనే చటుక్కన కాళ్ళతో నొక్కిపెట్టి మెడలు కొరికేసి రెండింటిని చంపి తినేసిందనమాట. అందుకనే ఎవరిని పూర్తిగా నమ్మకూడదు, మన రక్షణలో మనం ఉండాలి, మన ఆలోచనలు వ్యూహాలు రహస్యంగా ఉంచుకోవాలి. ముప్పై నాలుగో భాగంలో కుండను పగలగొట్టుకున్న బ్రాహ్మణుని కథ, అలాగే బ్రాహ్మణుని కళ అనేటువంటి కథని తెలుసుకుందాం. Thank you thank you one and all.